Welcome to N M L news channel. భారీ వర్షాలకి మృతుల కుటుంబాలకు నాలుగు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా. దెబ్బతిన్న రహదారులు, విద్యుత్తు వెంటనే పునరుద్ధరించాలి. పంట నష్టం అంచనా వేయండి. ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు, వరదలపై సమీక్షలో సీఎం చంద్రబాబు. ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు, వరదల కారణంగా దెబ్బతిన్న రహదారులు, విద్యుత్తును వెంటనే పునరుద్ధరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులని ఆదేశించారు. శుక్రవారం సచివాలయంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు, వరద ప్రవాహాలపై ఉన్నతాధికారులు, ఆయా జిల్లాల కలెక్టర్లతో సీఎం సమీక్ష నిర్వహించారు. సమీక్షకి శ్రీకాకుళం, విజయనగరం, జి- విశాఖ జిల్లాల కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరయ్యారు. ప్రస్తుతం ఆయా జిల్లాల్లో నెలకొన్న పరిస్థితుల్ని ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం గొట్టా బ్యారేజ్, తోటపల్లి బ్యారేజ్ పరిధిలో భారీ ఎత్తున వర్షపాతం నమోదైందని అధికారులు తెలిపారు. గొట్టా బ్యారేజ్కి ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల క్యూసెక్లు, తోటపల్లికి నలభై నాలుగు వేల క్యూసెక్ల వరద వస్తుందని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ముఖ్యమంత్రికి వివరించారు. ఒడిశాలోని వేర్వేరు ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల కారణంగా వంశధార నదికి ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల క్యూసెక్ల నీరు వస్తుందని తెలిపారు.